నమస్తే, welcome to Janata TV Telugu news. Telangana రాష్ట్ర ప్రభుత్వం గొల్ల కురుమలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు బుధవారం ఆలేరు పట్టణ కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో సీఎం రేవంత్ రెడ్డి, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చిత్రపటాలకు సంఘం తరపున పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు కూల నరసింహులు, మాజీ ఎంపీటీసీ పిక్కా శ్రీనివాస్, ఓబీసీ రాష్ట్ర కమిటీ మెంబర్ ఎగ్గిడి శ్రీశైలం, మాజీ ఎంపీటీసీ యాదగిరి జిల్లా నాయకులు బండా పర్వతాలు, పేరపు రాములు, మండల వైస్ ఎంపీపీ గాజుల లావణ్య వెంకటేష్, మాజీ సర్పంచ్ చీరబోయిన కృష్ణమూర్తి, నాయకులు జట్టా సిద్ధులు, బండి శ్రీను, కొన్నే మల్లేష్, మంగా ఐలయ్య, విద్యాసాగర్, కుల సిద్ధులు, లక్ష్మణ్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి కోసం తెలంగాణ గవర్నమెంట్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు చొరవతో, అలాగే ఈ ప్రాంత అభివృద్ధి దాత మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో, మా ఆలేరు ఆశాజ్యోతి గొల్లకుర్మల ముద్దుబిడ్డ బీర్ల ఐలన్న గారి సహకారంతో బీసీ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మా గొల్ల కుర్మల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు చాలా ధన్యవాదాలతో ఈ ఆలేరు మండల గొల్ల కుర్మల పక్షాన అలాగే మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా అభివృద్ధి కోసం పాల్పడుతున్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కోసం ధన్యవాదాలతో ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ముందు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అందరం సహకరించి రాష్ట్ర అభివృద్ధిలో మేము కూడా రాష్ట్ర అభివృద్ధిలో మేము కూడా పాల్పంచుకొని ముందు ముందు మా అభివృద్ధి కోసం తెలంగాణ గవర్నమెంట్ సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలతో.
సభ్యులందరికీ శరణార్థులు. ఈరోజు ఏంటంటే ప్రత్యేకంగా కార్పొరేషన్ గొల్ల కుర్మలకు ప్రత్యేకంగా కార్పొరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి మరియు ఇక్కడ ఉన్న బీర్ల ఐలయ్య గారు కురుమా కాబట్టి ఖచ్చితంగా కార్పొరేషన్కు గొల్ల కుర్మలకు ఏదో ఒక విధంగా న్యాయం జరగాలి. చాలా వెనుకబడి ఉన్నారు, రాజకీయంగా కావచ్చు, ఇంకే విధంగానైనా కానీ వెనుకబడి ఉన్నారనే ఉద్దేశంతో ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో మాట్లాడి మరీ కార్పొరేషన్ ఏర్పాటు కోసం ప్రయత్నం చేసినారు. కాబట్టి బీర్ల ఐలన్న గారికి మరియు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పట్టణ మండలానికి గొల్లకుర్మ సభ్యులకు అందరికీ కులానికి శరణార్థే. తెలంగాణ మొన్న అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గొల్ల కుర్మలకు ప్రత్యేకంగా కార్పొరేషన్ పదవి ఏర్పాటు చేసినందుకు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి కానీ, జిల్లా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మా ఆలేరు అన్న బీర్ల ఐలయ్య గారికి, మన బీసీ కార్పొరేషన్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా ఇలాగనే గొల్ల కురుమలకు కార్పొరేషన్ పదవులు ఇచ్చుకుంటూ కానీ లేకపోతే లోన్లు కూడా ఇచ్చుకుంటూ ఆలేరులో గొల్ల కురుమలకు ముందు తీసుకుపోవాలని మరి ఆలేరులో బీర్ల ఐలయ్య గారు ఇప్పటికే అన్ని కులాల వైదిగా 100 రోజులలో 100 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసినట్టు మనకైతే అవపడుతుంది. ఇంకా కూడా రేపు రేపు బీసీ వర్గం కాకుండా అన్ని కులాలతో పాటు గొల్ల కురుమ కూడా సమానంగా అభివృద్ధి చేయాలని ఐలన్న గారికి, మరి జిల్లా మంత్రి వారి గారికి, సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈ కార్పొరేషన్ గురించి గుర్తించే వాళ్ళు లేరు. ఈ గొల్ల కుర్మ సంఘాలు అంటే వాళ్ళను వారి చిన్న చూపుగా చూసుకుంటూ పోయినరు. ఇప్పుడు కార్పొరేషన్లు అలాగైనాయి కాబట్టి దేవేందర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ద్వారా చాలా ఈ కార్యక్రమాలు మన జిల్లా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా కుర్మాలకు సంబంధించినటువంటి నాయకుడు బీర్ల ఐలయ్య గారు ఈ కొత్తగా ఫస్ట్గా ఆయన నాయకత్వం వచ్చినందుకు మా గొల్ల కుర్మ వాళ్లకు చాలా సంతోషం ఉన్నది. దాని విషయంలో వారు చాలా సాయం చేస్తారు. ఈ సొసైటీలను జమ చేసి ఒక దగ్గర చేసి కార్పొరేషన్లకు లాభం వచ్చేటట్టు.
మన ఆలేరు నియోజకవర్గం ఆశాజ్యోతి ముద్దుబిడ్డ అయినటువంటి ఆలేరు ఎమ్మెల్యే గారు మాకు గొల్ల కుర్మల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ గొల్ల కుర్మలకు ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మా గొల్ల కుర్మ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి జిల్లా మంత్రివారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మరి బీసీ మంత్రివారి పొన్నం ప్రభాకర్ గారికి, ఈ ప్రాంత పదార్థ మరియు అభివృద్ధి దాత అయినటువంటి బీర్ల ఐలయ్య గారికి మా గొల్ల కుర్మల యాదవుల పక్షాన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు పాలాభిషేకం చేసుకున్నాము, వారికి కృతజ్ఞతలు. ఈ ప్రాంతం గొల్ల కుర్మలకు అధిక నిధులు తీసుకొచ్చి వారికి ప్రోత్సహించాలని వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ పాలాభిషేకం చేయడం అనేది. జై గొల్ల కుర్మ.
జై.